రామ భజనలు చేయరా శ్రీరాముడే దైవమ్మురా. రామ భజనలు చేయరా శ్రీరాముడే దైవమ్మురా. రామ భజనలు రాని వాడికి మోక్షమే ఇక లేదురా. రామ భజనలు రాని వాడికి మోక్షమే ఇక లేదురా. రామ భజనలు చేయరా శ్రీరాముడే దైవమ్మురా. ప్రొద్దు ప్రొద్దున లేవరా పొన్న పూలే కోయరా. ప్రొద్దు ప్రొద్దున లేవరా పొన్న పూలే కోయరా. పొన్న పూలతో శ్రీరాముని పొందుగా పూజించరా. పొన్న పూలతో శ్రీరాముని పొందుగా పూజించరా. రామ భజనలు చేయరా శ్రీరాముడే దైవమ్మురా. త్రుల్లి త్రుల్లి లేవరా తులసి దళములు కోయరా. త్రుల్లి త్రుల్లి లేవరా తులసి దళములు కోయరా. తులసి దళములతో రాముని తృప్తిగా పూజించరా. తులసి దళములతో రాముని తృప్తిగా పూజించరా. రామ భజనలు చేయరా శ్రీరాముడే దైవమ్మురా. గడియ గడియకు లేవరా గన్నేరు పూలే కోయరా. గడియ గడియకు లేవరా గన్నేరు పూలే కోయరా. గన్నేరు పూలతో శ్రీరాముని ఘనముగా పూజించరా. గన్నేరు పూలతో శ్రీరాముని ఘనముగా పూజించరా. రామ భజనలు చేయరా శ్రీరాముడే దైవమ్మురా. జాము జాముకు లేవరా జాజి పూలే కోయరా. జాము జాముకు లేవరా జాజి పూలే కోయరా. జాజి పూలతో శ్రీరాముని జాలిగా పూజించరా. జాజి పూలతో శ్రీరాముని జాలిగా పూజించరా.
రామ భజనలు చేయరా, శ్రీరాముడే దైవమ్మురా. మళ్ళీ మళ్ళీ లేవరా, మల్లె పూలే కోయరా. మళ్ళీ మళ్ళీ లేవరా, మల్లె పూలే కోయరా. మల్లె పూలతో శ్రీరాముని మనసుతో పూజించరా. మల్లె పూలతో శ్రీరాముని మనసుతో పూజించరా. రామ భజనలు చేయరా, శ్రీరాముడే దైవమ్మురా. రామ భజనలు రాని వారికి మోక్షమే ఇక లేదురా. రామ భజనలు చేయరా, శ్రీరాముడే దైవమ్మురా. శ్రీరాముడే దైవమ్మురా. శ్రీరాముడే దైవమ్మురా. అయోధ్య రాముడే దైవమ్మురా. అయోధ్య శ్రీరాముడే దైవమ్మురా.